అవోల్లా ఇంటాయనతో ఇంకెవలన్నా వేరే ఆడోళ్ళు మాట్లాడుతున్నారని ఎరికైతే ఎట్లుంటది మన ఆడోళ్ళతోటి? ఆ మూడో మనిషి జుట్టు కొరిగి సున్నం బొట్లు పెట్టిస్తారు మనోళ్ళు. ఇటు ఇంట్లో మొగోన్తోటి ముక్కు నేలకు రాపిచ్చి మళ్ళో పారి గసొంటి పని చేస్తే తోలు తీస్తాం అని వార్నింగ్ ఇస్తాం. కనిగో స్వయంగా దగ్గరుండి మొగనికి ఇంకొక ఆమెతోటి లగ్గం చేసిందోళ్ళ గా మైబాద్ జిల్లాలో ఆమె.
మొగడు ఇంకో ఆడామెతోని మాట్లాడు కాదు కదా, వంకర బుద్ధితోని ఎవలన్నా ఆడోళ్ళ దిక్కు చూస్తేనే సైసరు మన కాడ ఆడోళ్ళు ఎవ్వలైనా. అసొంటిది ఏకంగా మొగన్నే ఇష్టపడుతుందని ఎరకై ఇంకో పొల్లతోని లగ్గమే చేపించింది గీ సరిత అనేటామె. మైబాద్ జిల్లా కేంద్రంలో మొన్న జరిగింది ఈ గమ్మతి. పెళ్లి పిల్లగాని పేరు సురేష్ అట. ఇగో గీ సరిత అనేటామెకు సురేష్కు పదేళ్ల కిందటనే లగ్గమైందట. అయితే మరి గిదేంది అని అంటే ఇంటి పక్కకే ఉండే గీ సంధి అనే పొల్లకు వీళ్ళ ఆయనంటే చాలా ఇష్టమన్న సంగతి కనిపెట్టింది. ఇక ఇటు ఇంటి ఆయనకు అటు ఆ పొల్లకు ఈమెనే పెద్ద మనిషి అయింది. పెద్ద మనసు చేసుకొని పెళ్లి చేసుకోమన్నదట. కాకుంటే పెళ్లి అయ్యేటప్పుడు మాత్రం జర్ర అసంత దూరంగా నిలబడి అందరి లెక్క అచ్చింతలు చల్లింది. అయితే ఈ పెళ్లి పిల్ల అందరసంటి పొల్ల కాదట, మానసిక దివ్యాంగురాలట. ఈ అసంటి పిల్ల మా ఇంటాయనను ఇష్టపడుతుందని చూసి పెద్ద మనసు చేసుకున్నట్టుంది.
ఇష్టం ఇష్టమని అందరు ఓకే మాట్లాడి ఇంటి ఆమె కాబట్టి ఆమెకి అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరికి ఇష్టమయ్యే.
ఆగనట అందరికీ ఇష్టమేనట. కానీ ఎంత ఇష్టమున్నా మగనికి వేరేళ్ళతోని లగ్గమవుతుందంటే ఎట్లనిపిస్తుంది? అందుకే జర్రంత మాడుపు ముఖం పెట్టుకున్నట్టుంది. ఇక పిల్లగాన్ని చూడు, మూడు రెండ్ల ఆరు అన్నట్టు రెండో మలక మూడు ముళ్ళేసి లోపల లోపల ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నట్టుండు. ఆ ఇంకేందిగా పుస్తే కట్టినావు కదా, పొల మీద చేసి ఫోటో దిగరాదు పిల్లగా, ఏమో గట్ల సిగ్గుపడబడితివి. ఇక మరి ఇప్పటి సంది ఇద్దరాల మొగలు కాదు ముగ్గురాల మొగలు అవుతారు కాబట్టి ఆ ఇద్దరిని ఒక్క తీర్లో చూసుకుంటా నలుగురు పిల్లా పాపలతోని కొట్లాటలు పెట్టుకోకుండా కలిసిమెలిసి కలకాలం సల్లగా బతుకురి బిడ్డ అని దీవనార్థులు పెట్టిపోయారట పెళ్లికొచ్చిన పెద్ద మనుషులంతా.